ఓకే అమ్మా. ఇక చాలామందికి ఏంటంటే కొంతమందికి పిల్లలు పుట్టట్లేదమ్మా. పెళ్ళయింది ఐదారు సంవత్సరాలు అయింది, ఆరు సంవత్సరాలు అని అంటున్నారు. అంటే ఏదన్నా మంత్రం కానీ, ఏదైనా పూజ చేసినా, ఏదైనా హోమం చేసినా, లేకపోతే ఈ ఇలా చేస్తే సంతానం కలుగుతుంది అని మీరు ద్వారా చెప్పించాలనుకుంటున్నాను.
ఖచ్చితంగా సంతానం అనేది కలుగుతుంది. ఇంకొకటి వాళ్ళు కూడా ఆహార నియమాలు, నిద్ర అనేది చూసుకోవాలి, మెయిన్ థింగ్. ఎందుకంటే మంత్రతంత్రాలు అనేవి మనిషి మీద ఎఫెక్ట్ చూపిస్తాయి ఖచ్చితంగా. కానీ శరీరానికి సంబంధించిన జాగ్రత్తలు కూడా వీళ్ళు తీసుకోవాలి కాబట్టి వీళ్ళు మెడికల్గా, భోజన పరంగా తీసుకునేటటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఖచ్చితంగా సంతానానికి సంబంధించి నాగదేవతలకి, ఎందుకంటే మనిషి శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలో జన్మనివ్వగలిగినటువంటి కణం అనేది సర్పరూపంలో ఉంటుంది కాబట్టి నాగదేవతలను ఎక్కువగా పూజిస్తూ ఉంటారు. ఒక జంట్లో శక్తిని పెంపొందింపజేయడం కోసం రావి చెట్టుకి వేప చెట్టుకి పసుపు నీళ్ళు పోసి చుట్టూ తిరగండి, ప్రదక్షిణలు చేయండి అని ఉంటుంది మన సాంప్రదాయంలో ఒక రెమెడీ. ఎందుకంటే రావి చెట్టుకి వేప చెట్టుకి పోసినప్పుడు అక్కడ ఒక రకమైనటువంటి వాయువు ఉత్పత్తి అవుతుంది అనమాట. ఇల్లు చుట్టినప్పుడు ఏంటంటే అది ఇద్దరు పీల్చుకొని ప్రదక్షిణలు చేసినప్పుడు సంతానాన్ని ఉత్పత్తి చేయగలిగినటువంటి శక్తి వెలువడుతూ ఉంటుంది.
ప్రదక్షిణ చేసినప్పుడు
ఆ శక్తిని, ఆ వాయువుని పీల్చుకోమని చెప్తారు, రావి చెట్టుకి వేప చెట్టుకి ప్రదక్షిణలు చేయండి అని. దాంట్లో కూడా సైన్స్ దాగుంది. ఇంకొకటి ఏంటంటే సంతాన గోపాల వ్రతం అని ఉంది. సంతాన గోపాలుడిది హోమం కూడా ఉంది. సంతానాన్ని ఇచ్చే దేవత నవదుర్గలలో కూడా ఉంది. కాబట్టి దుర్గా ఆరాధన చేసిన, ఏ దేవతను ఆరాధించినా సంతానాన్ని ఇవ్వగలిగిన శక్తి దేవతలకు ఉంటుందన్నమాట. కాబట్టి ఏ దేవతను ఆరాధించినా ఆ దేవతను సం సంతానాన్ని ఇవ్వడానికి రెడీగా ఉంటుంది. కాబట్టి వీళ్ళు నమ్మకంతో చేసుకోవాలి. ఏదైనా
మంచి నమ్మకంతో చేస్తే తప్పకుండా
మంచి నమ్మకంతో చేసుకున్నప్పుడు ఆ శక్తి అనేది రిసీవ్ అవుతుంది. అతను యజ్ఞం చేసినా, ప్రదక్షిణం చేసినా, ఏదైనా ఏ మంత్రాన్నైనా జపించినా కూడా ఆ శక్తి అనేది శరీరంలో రిసీవ్ అవుతుంది.
ఇంకా వాళ్ళు వ్యాపారం అభివృద్ధిలో చే అంటే వ్యాపారం చాలా అంటే సాఫీగా అండి, సాఫీగా జరగాలి, డబ్బులు ఆదాయం రావాలి. దానికైనా మంత్రం, స్తోత్రం,
జనాకర్షణ ధనాకర్షణను కలిగించేటటువంటి దేవత రాజశ్యామల.
రాజశ్యామల
రాజశ్యామల శ్రీ విద్యలలో మంత్రిని అన్నమాట. శ్రీ విద్యా దేవతలలో అమ్మవారి మంత్రిని. అంటే ఇహపరమైన కోరికలన్నీ రాజశ్యామలనే అడగాలి అని అడుగు చెప్తారు అనమాట. మోక్షాన్ని అమ్మవారిని అడగాలి అని చెప్తారు. శ్రీ విద్యాధిష్టాన దేవత లలిత పరమేశ్వరుని ఎప్పుడు లౌకిక పరమైన కోరికలు కోరుకోకూడదు, రాజశ్యామలని ఇస్తుంది భౌతికపరమైన కోరికలు అని చెప్తూ ఉంటారు. కాబట్టి రాజశ్యామలాదేవి అంటే మన మనసు, బుద్ధి. మన షాప్ లో ఇప్పుడు ఎవరైనా వచ్చి కొనాలి, అతనికి మనసులో పడాలి కదా విషయం. మనసులో పడితే ఆకర్షణ కలిగితే వచ్చి కొంటాడు, సాఫీగా జరుగుతుంది. మనసుని ఆకర్షిస్తుంది. అందుకే రాజకీయ నాయకులు కానీ పొలిటికల్లో ఏంటంటే ఎదుటి వ్యక్తిని ఆకర్షించాలి, మనస్సు మార్చగలగాలి. బిజినెస్లో కూడా మనసు మార్చగలగాలి, అతను ఆకర్షితుడు అవ్వాలి. కాబట్టి బిజినెస్లు చేసేవాళ్ళు, రాజకీయ నాయకులు ఎప్పుడు రాజశ్యామలని ఆరాధిస్తూ ఉంటారు. ఎందుకంటే ఎక్కువ మంది ఫాలో అవుతారు, ఎక్కువ మంది బలాన్ని ఇస్తారు వాళ్ళ వ్యవస్థకి.
ఓకే.
కాబట్టి రాజశ్యామల అనేది సూక్ష్మ శరీరానికి ఆధిపత్యం వహిస్తే కౌలాచారంలో అమ్మవారు కారణదేవత వారాహి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు వారాహి ఉపాసకులు, అంటే వారాహిని ఆరాధిస్తూ ఉంటారు.
అవునమ్మా.
ఆయన ఉపాసన చేస్తారో లేదో నాకు అంత ఐడియా ఉండదు, కానీ ఆ వారాహిని అయితే ఆరాధిస్తారు. అంటే అమ్మవారు ఏంటి? కారణదేవత. స్థూల సూక్ష్మ ఇప్పుడు కుల వ్యవస్థలో తీసుకున్నప్పుడు స్థూల శరీరానికి గణపతి ఆధిపత్యం వహిస్తే కులాచారంలో మనసుకి మనసుకు బుద్ధికి ఆధిపత్యం వహించే దేవత రాజశ్యామల. కారణం, మనం ఏ కారణం చేత జన్మ తీసుకున్నామో ఆ కారణానికి మళ్లించేటటువంటి కారణ దేవత వారాహిదేవి. కాబట్టి ఆయన ఇప్పుడు రాజకీయాల్లో దూసుకు వెళ్తున్నారంటే కారణం ఏంటంటే వారాహిదేవి. అంటే ఆయనకు జన్మ ఆయన జన్మకి కారణం ఏంటి? ఆ కారణం దగ్గరికి అమ్మవారు తీసుకెళ్ళింది. అర్థమైందా?
అదే
కారణదేవత. తర్వాత పరాభట్టారిక అంటే చివరి మోక్షం అన్నమాట. మోక్షాన్ని ఇచ్చేదే లలితాదేవి. కాబట్టి శ్రీ విద్యా కౌళంలో ఏంటంటే ఫస్ట్ గణపతి మంత్రం ఇచ్చి, తర్వాత రాజశ్యామల ఇచ్చి, తర్వాత వారాహి ఇచ్చి, తర్వాత లలితా మంత్రం ఇస్తారు. ఇన్ని స్టెప్స్ ఉంటుంది శ్రీ విద్యా కౌళంలో.
ఓకే.
ఆయన ఇప్పుడు ఇది చేశారు, వారాహి చేశారు కాబట్టి అమ్మవారిని ఆయన కారణం వైపు ఆయన జీవిత ప్రయాణం అనేది వెళ్తూ ఉంది.
పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఆయన ఏం అడిగితే ఆ ఎలక్షన్ ముందు మేము ఎవరు ఊహించలేదండి. జగన్ నిన్ను ఓడించిపోతాను ఇలాగా ఇలాగా ఒక తొడగొట్టి చెప్పాడండి, సవాల్ చేసి. ఏంటి ఇలా అంటున్నారు, ఏంటి నిజమా అని అనిపించింది మాకు. అది ఎలా సాధ్యమైందని ఇప్పుడు
అంటే ఆయన జన్మకి ఏదైతే కారణమో, ఏ కారణం కోసం ఆయన జన్మ తీసుకున్నారో ఆ కారణం వైపు ఆయన్ని తీసుకెళ్ళింది వారాహిదేవి.
వారాహదేవి.
కాబట్టి మీ జన్మకు కారణం ఏంటో మీరు తెలుసుకోవాలనుకుంటే వారాహి ఉపాసన చేస్తే అమ్మవారు లలితాదేవి యొక్క సర్వసైన్య అధ్యక్షురాలు. అమ్మవారి స్పెషాలిటీ ఏంటంటే మనల్ని ఎక్కడో ఎవరో చేస్తున్నారు అనుకుంటే వెంటనే వాడికి అలా ఆలోచన రాకుండానే బాణం వేస్తుంది.
అది
వారాహి ఉపాసనలో ఉన్నటువంటి స్పెషాలిటీ ఏంటంటే పక్కన వాళ్ళకి ఆలోచన వస్తే చాలు వెంటనే ఎఫెక్ట్ పడిపోతుంది, ఆలోచన రాదు, ఇంకా ఉపసంహరించుకుంటారన్నమాట.
పడు ఇంకా ఆలోచన రాదు.
వారాహిల ఉపాసనలో ఉన్నటువంటి స్పెషాలిటీ అది.
ఇంకోటి ఏంటంటే ఆయన సనాతన ధర్మం గురించి చెప్తున్నారమ్మా.
అవును, అది చాలా మంచి విషయం.
ఏంటి పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం మీకు అర్థమైందమ్మా?
ఆయన మంచి కోసం అయితే పోరాడుతున్నారు కదా, అది అందరూ అభినందించాలి.
అదే సనాతన ధర్మం, నేను సనాతన ధర్మం పాటిస్తాను అంటే వీళ్ళు ఏమనుకుంటే హిందూ అనుకుంటున్నారు. హిందూ వేరు, సనాతన ధర్మం నాకు తెలిసినంత వరకు హిందూ వేరు, సనాతన ధర్మం వేరు. నాకు తెలిసిన సనాతన ధర్మం అంటే నేను విన్నది ఏంటంటే మంచిగా ఉండటం, మంచి ధర్మంగా ఆలోచించడం, దానికి మతానికి సంబంధం లేదని తెలిసిందమ్మా. అది క్రిస్టియనా, అది హిందువా?
సనాతన ధర్మం అంటే మన ధర్మం అందరినీ ఆహ్వానించింది, అందరినీ, అన్ని మతాల్ని, అన్ని కులాల్ని గౌరవించింది. ఎవరి వ్యవస్థల్లో వాళ్ళు ఉన్నతంగా ఉండమని వారి వారి కర్తవ్యాన్ని వాళ్ళకు బోధించింది. కాబట్టి మన వాళ్ళు చర్చిలు కట్టగలిగారు, ఇక్కడ దర్గాలు కట్టగలిగారు, అన్నీ కట్టగలిగారు. మన ధర్మం అనేది అందరినీ గౌరవించింది. మన హిందూ ధర్మం కూడా పరమత సహనం చూపించమనే చెప్పింది. ఎక్కడా ఒకరి మీద ఒకరు దాడులు చేసుకోమని ఎక్కడా చెప్పలేదు. ఎవరి మతాల్ని వాళ్ళు గౌరవించుకోవాలి, ఎవరి కులాల్ని ఎవరి కులదేవతల్ని వాళ్ళు గౌరవించుకోవాలని మన సనాతన ధర్మం ఎప్పుడు చెప్పింది. కాబట్టి ఈరోజు ఇన్ని చర్చిలు, ఇన్ని దర్గాలు డెవలప్ అయ్యాయి. కానీ ఏంటంటే ఈ మధ్యలో కొందరు ఉంటారు, వాళ్ళు ఏంటంటే మేం గొప్ప అంటే మేం గొప్ప, మేం గొప్ప అంటే మేం గొప్ప అని జరగటం వల్ల జర కొంత అన్బ్యాలెన్స్ అనేది అవుతూ ఉందన్నమాట.
అదే ఇప్పుడు ఇజ్రాయెల్ నుండి ఇరా ఇజ్రాయెల్ను ఇరాన్ అమ్మ, అలాగే పాలస్తీనా, ఆ గొడవలు అవే అండి. ఆశ్చర్యంగా ఉంది. అవి చూడండి ఎంత రెండు మత వేల మంది చనిపోతున్నారు, వాళ్ళు బాధపడట్లేదు.
మామూలుగా ఎవరి ధర్మంలో ఎవరైతే జన్మించి ఉన్నారో కొన్ని వేల సంవత్సరాల క్రితం ప్రపంచం మొత్తం హిందూ ధర్మమే ఉంది. ఎందుకంటే అమెరికాలో శ్రీచక్రం కనపడడం కానీ, రామసేతు రావడం కానీ కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాల క్రితం నుంచి జరిగినవి ఇవన్నీ. ఎక్కడెక్కడ సముద్రాల్లో కూడా శివలింగాలు లభిస్తున్నాయి. మన గుడి గుడిమల్లం చిత్తూరులో కొన్ని వందల వేల ఏళ్ల క్రితం నాటి శివలింగం అన్నమాట. కాబట్టి ఇవన్నీ ఏంటంటే ఎన్నో వేల క్రితం ప్రపంచం వేల ఏళ్ల క్రితం నుంచి ప్రపంచం మొత్తం హిందూ ఆరాధనే జరిగింది అని ఉంది. మిగిలినవన్నీ ఏంటంటే కొద్ది సంవత్సరాల క్రితం పుట్టి పుట్టుకొని వచ్చినవి అన్నమాట.